హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఫ్రెండ్స్ ఆధార్ కార్డులపై కేంద్రం మరో శుభవార్త అయితే చెప్పింది ముఖ్యంగా ఇది చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఎందుకంటే కనుక తల్లిదండ్రులకు సంబంధించి చూసుకున్నట్లయితే చిన్న పిల్లల కోసం ఆధార్ కార్డులు బాల ఆధార్ తీసుకోవడం దగ్గర నుంచి తర్వాత ఐదేళ్ళు దాటిన తర్వాత పదేళ్ళు దాటిన తర్వాత అప్డేట్ అయితే కనుక కంపల్సరీ చేయాల్సి వస్తూ ఉంటుంది అయితే ఈ అప్డేట్స్ కోసం చాలామంది ఈ పోస్ట్ ఆఫీసుల్లో కానీ లేదా బ్యాంక్స్లో కానీ ముందుగా అక్కడ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది ఆ రోజు సెలవు పెట్టాల్సి ఉంటుంది కొన్ని చోట్లయితే కనుక జనం ఎక్కువ ఉంటే టోకెన్ సిస్టమ్ కూడా చేస్తున్నారు కొన్ని బ్యాంకుల్లో ఈ ఆధార్ ఫుల్ ఫ్లెడ్జ్ సంబంధించి స్కాన్ యాప్స్ అవి తీసేశారు సో పోస్ట్ ఆఫీసుల్లో అవి చేయాలి పోస్ట్ పోస్టాఫీసుల్లో చేసుకోవాలంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే పొద్దున్నే వాళ్ళతో వాళ్ళు టోకెన్ ఇచ్చే సిస్టమ్ ద్వారా ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి వెళ్ళాల్సి వస్తుంటుంది సో ఇక్కడ నుంచి ఇటువంటి ఏ ఇబ్బంది లేకుండా ఆధార్ కార్డు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పింది ఆ వివరాలు తెలుసుకుందాము వీడియో పూర్తిగా చూడండి అలా తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వివరాలు చూస్తే ఐదేళ్లు దాటిన పిల్లలు ఉన్న తల్లిదండ్రులందరికీ కూడా ఆధార్ యుఐ యుఐడిఐ శుభాత్ చెప్పింది తమ పిల్లలకు ఆధార్ అప్డేషన్ కోసం ఇక ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోనున్నాయి స్కూల్లో చేర్పించే సమయంలో బాల్ ఆధార్ కార్డులు అయితే తీసుకుంటున్నారు అంటే మూడేళ్ళు దాటిన దగ్గర నుంచి స్కూల్లో వేసి కాబట్టి వారికి ఎలాగ పుట్టిన వెంటనే బాలా ఆధార్ ఇస్తారు వారికి అయితే గనుక ఎటువంటి స్కానింగ్లు ఫోటోలు ఏముండవు జస్ట్ పిల్లవాడి ఫోటో ద్వారా ఆధార్ కార్డు అయితే ఇచ్చేస్తారు వేలుమూత్రలు ఐ స్కానింగ్ ఏముండదు ఐదేళ్ళు దాటిన తర్వాత మాత్రమే ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది ఇక ఐదేళ్లు దాటిన వారందరికీ కూడా ఆధార్ అప్డేట్ చేయడంలో అయితే గనక చాలా మంది నిర్లక్ష్యం వహిస్తున్నారు ఇలా ఐదేళ్లు దాటిన తర్వాత కూడా ఆధార్ అప్డేట్ చేయించుకొని చిన్నారులు దేశవ్యాప్తంగా చూస్తే ఏడు కోట్ల మంది పైగా ఉన్నారని చెప్తున్నారు నిజంగా పెద్ద సంఖ్య దీనిపై ఇప్పుడు యుఐడిఐ తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది ఐదేళ్ల నుంచి ఏడేళ్ల మధ్య చిన్నారులకు అప్డేషన్ చేయడం కూడా ఎటువంటి ఫీజు అయితే ఉండదు ఫ్రీగా అయితే కనుక అప్డేట్ అయితే చేస్తారు ఇక ఏడేళ్లు దాటితే మాత్రం వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది ఇక రెండోసారి ఈ ఆధార్ అంటే పదిహేను ఏళ్ళు పూర్తయిన తర్వాత కూడా మరొకసారి ఆధార్ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది ఇక పిల్లల ఆధార్ అప్డేషన్ కోసం కూడా ఇదే విధానాన్ని అమలు చేస్తున్నారు ఇక నుంచి ఏ ఆఫీసుల చుట్టూ తిరగకుండా స్కూళ్ళు కాలేజీల ద్వారానే ఈ ఆధార్ అప్డేట్ అయితే కనుక చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు పిల్లలు చదువుకునే స్కూళ్లలోనే ఆధార్ అప్డేట్ చేసే విధంగా ఈ కొత్త ప్రాజెక్ట్ని అయితే కనుక స్టార్ట్ చేస్తున్నట్టుగా యుఐడిఐ సిఈఓ భువనేష్ కుమార్ అయితే తెలిపారు అనేక ప్రభుత్వ పథకాలు అమల్లో ఆధార్ అనేది కీలకం ఇప్పుడు స్కూల్లో వేయాలని ఏ దేనికైనా ముందు ఆధార్ అడుగుతున్నారు సో ప్రతి చిన్నారికి అవసరమైనటువంటి ప్రయోజనాలు స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్స్ లేదంటే ఏదైనా పథకాలు సంబంధించి రావాలన్నా ఆధార్ కంపల్సరీ కాబట్టి సో ఇక్కడ నుంచి ఏ ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగకుండా సెలవులు పెట్టుకోవాలి మళ్ళీ ఆ డేట్ కుదరాలి అన్ని ప్రాసెస్ లేకుండా ఏ స్కూల్లో చదువుతున్నా ఆ స్కూల్లోనే ఆధార్ అప్డేట్ అయితే కనుక చేయాల్సి ఉంటుంది ఐదు నుంచి ఏడేళ్ళ పిల్లల్లో ఉచితంగా చేస్తారు ఏడేళ్ళు దాటిన పిల్లలందరికీ కూడా వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు ఈ ఈ ప్రాజెక్ట్ కింద ప్రతి జిల్లాకు బయోమెట్రిక్ మిషన్లు అయితే పంపించి పాఠశాలల్లో ఆధార్ అప్డేట్ ప్రక్రియను అయితే కనుక అమలు చేయనున్నట్లు తెలిపారు ప్రతి స్కూల్కి వెళ్ళి అందుకు బయోమెట్రిక్ అప్డేషన్ ప్రక్రియ అంతా కూడా చేసి దానికి కావాల్సిన టెక్నాలజీని కూడా ఇచ్చి పరీక్ష కూడా అంటే కరెక్ట్గా అవుతున్నాయా లేదా కూడా చెక్ చేస్తామని చెప్తున్నారు రానున్న నలభై ఐదు నుంచి అరవై రోజు లోపు అరవై ఐదు అరవై రోజుల లోపులో ఇది దేశవ్యాప్తంగా కూడా అమలు చేస్తామని యుఐడిఐ చెప్పింది ఇది నిజంగా శుభార్తనే చెప్పుకోవచ్చు ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి